మహనీయుల తీరు మారుమోగే పేరు నీతి గల్ల చోరు పవనన్నది చూడు బిక్క రేగిన వాడు లెక్క తేల్చే తోడు నిగ్గ తీస్తున్నోడు పాలకులను నేడు మనకు మేడంటాడు సద్ధి కూడే చాలు పరమాన్నం అంటాడు ఏ స్వార్థం లేదు అన్యాయం రాదు సామాన్యుల తోడై ఉండే నాయకుడు కర్షకుల కష్టం సైన్యం నువ్వు చెయ్యర యుద్ధం పవనన్నే పూరించర సమరానికి శంఖం ప్రతి ఆంధ్రుడి కోసం మొదలైనది యుద్ధం పవనన్న অ'কে এক গাড়ীটো సబ్స్క్రైబ్ చేయండి బెల్ ఐకాన్ నొప్పి మరిన్ని విశేషాల కోసం చూస్తూనే ఉండండి